ఫస్ట్ టైం ప్రభాస్ అన్న లెక్క ట్రై చేస్తానా, ఏమన్నా తప్పుంటే క్షమించుల్ని. నన్ను ఇలా కూడా దమ్ము అడుగుని ఉందా లేదా మళ్ళీ నేను రచల. ఎదగాలంటే మారాలి, వంగాలి, లొంగాలంటే నేను నమ్మను. మన దగ్గర మ్యాటర్ ఉండాలి. నా డల్లింగ్ ఈపాటికి ఈ రేంజ్లో ఏంటదా? బాగున్నారా వాళ్ళు? బస్సులో మంచి దిట్టంగా ఉన్నా. ఈ బండి చూసావా? నా చార్జ్ నెంబర్ చూస్తావా? చూపించిన నీ తర్వాత మోడల్ నేను ఇది ఇంజన్ రై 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 హార్స్ పవర్ ఎక్కువ. టిప్పల రైలు స్కూటర్ నీ గుద్దెత్తే ఎలా ఉంటుందో తెలుసా? నేను గుత్తా అంటారా? ఇక్కడంటే చిన్న చిన్న ఇల్లు, చిన్న చిన్న మనుషులు. అదే స్విట్జర్లాండ్లో అయితే పెద్ద ఇల్లు, పెద్ద మనుషులు. మళ్ళీ జన్మ ఉంటే స్విస్లో పుడతా. రేపు నుండి మన లవ్ స్టోరీ స్టడ్డలింగ్. అటు చూడే సార్కు మనమన్నా మన లవ్ స్టోరీ అంటే చాలా ఇష్టం డార్లింగ్ అన్న. గత జన్మలో చేసిన పాపం ఈ జన్మలో తాగుద్ది అంటారు కానీ కాదన్న, ఏ జన్మలో ఆ జన్మలో అన్న. మంచికైనా చెడుకైనా కత్తి పడ్డం తప్పన్న. Ranjith, what is this? I'm Billa. నువ్వేంట్రా, నువ్వు అసలు నవ్వా? ఎప్పుడు చూసినా ముమ్ము మేఘంలో ఎట్టా ఉంటావు.